Good morning all kibho family members. నేను శివాజీ వర్మ అండి. ఇవాళ సాఫ్ట్వేర్ ఆయనతోనే డాడీతోనే కూడా మాట్లాడడం జరిగిందండి. మేము అడిగింది ఏంటనంటే, మన దగ్గర ఉన్న any coupon మైనిట్స్ కూపన్ కింద, అదే సారీ మెర్జ్ కూపన్ కింద కన్వర్ట్ చేసుకునే ఆప్షన్ ఒకటి అడిగామండి. అది ఇప్పుడు సాఫ్ట్వేర్ వాళ్ళతో మాట్లాడేసి ఫైనల్ చేసి ఇవాళ మధ్యాహ్నం లోపు ఇచ్చేస్తానని చెప్పారండి. అంటే మన దగ్గర ఉన్న ఎనీ కూపన్, ఎస్పీ కూపన్ అవనివ్వండి, ఓటీటీ కూపన్ అవనివ్వండి, ఎనీ కూపన్ మైనిట్స్ కూపన్ అవనివ్వండి, అది మనం మెర్జ్ కూపన్ కింద కన్వర్ట్ చేసుకునేటట్టు ఆప్షన్ ఇమ్మని అడిగాము. అది ఇస్తానని చెప్పారండి. సాఫ్ట్వేర్ ఆయనతో మాట్లాడి కొంచెం టైం పడుతుంది, ఒక పూట టైం పడుతుంది. ఎందుకంటే వాళ్ళు కన్వర్షన్ ఆప్షన్ అనేది తయారు చేయాలి కదా. అది మాట్లాడి ఫైనల్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తానని చెప్పారు. తర్వాత ఇంకోటి ఏంటంటే నా పర్సనల్ ఒపీనియన్ ఒకటి చెప్తున్నానండి. ఇంటిలో ఎంతమంది ఉంటే అన్ని అకౌంట్ల కంటే ఈ మెర్జ్ కూపన్ మీ దగ్గర ఉన్న ఒక్క కూపన్తోనైనా సరే కన్వర్ట్ చేసుకొని ఈ మెర్జ్ కూపన్ల కింద క్రియేట్ చేసుకొని సింగిల్ అకౌంట్ కింద వచ్చేటట్టు చూసుకోండి మ్యాక్సిమం. ఎందుకని అనేసి అంటే కాయిన్లు మీకు పంపించేటప్పుడు ఎన్ని అకౌంట్లు ఉంటే అన్ని అకౌంట్ల కిందే కన్వర్ట్ అవుతుంది. ఆ అకౌంట్ ఎవరికి మెర్జ్ అయ్యిందో ఆ మెర్జ్ అకౌంట్ ఎవరు చేసుకున్నారో వాళ్ళకి వెళ్తుంది ఆ కాయిన్. ఇప్పుడు మనకు వచ్చే ఇంటర్నేషనల్ కేబీసీ కాయిన్ ఏదైతే ఉందో ఆ కాయిన్ వారికే వెళ్తుంది. కాబట్టి కంపల్సరిగా maximum of single accounts maintain చేయడానికి, అంటే కొంతమందికి 10 ఉన్నాయి అకౌంట్లు, కొంతమందికి 20 ఉన్నాయి, నాకు 6 ఉన్నాయి, నాది, మిస్సెస్ది, పాపది, మదర్ది, ఫాదర్ది, సిస్టర్ది, బావది అన్నీ ఉన్నాయి. ఇవి నేను అన్నీ కలిపి సింగిల్ అకౌంట్ కింద నేను చేసుకుంటున్నాను. అలా చేసుకోవడం వల్ల మీకు వచ్చే అడ్వాంటేజ్ చెప్తాను, ఆలోచించండి. కామన్గా వచ్చే కాయిన్స్ అన్నీ కలిపి ఒక బంచ్ కింద ఉంటుంది. అప్పుడు మీరు ట్రస్ట్ వ్యాలెట్ ఒకే అకౌంట్ కింద పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. మీ అకౌంట్లో మెర్జ్ అయ్యేటప్పుడు స్టేక్డ్ అన్నీ ఒక దాంట్లోనే ఉంటాయి, సేలబుల్ అన్నీ ఒక దాంట్లోనే ఉంటాయి. ఈ వచ్చే కాయిన్స్ అన్నీ ఒక ట్రస్ట్ వ్యాలెట్కే వస్తాయి. దానివల్ల మీకు ఏంటని అనేసి అంటే రేపు పొద్దున్న వచ్చే ట్రాన్సాక్షన్ ఛార్జెస్ కానీ మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి, ఎక్స్చేంజ్కి ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి వాటికి ట్రాన్సాక్షన్ ఛార్జెస్ మీకు పడవు, చాలా తక్కువ పడుతుంది.
దానివల్ల అడ్వాంటేజ్ ఉన్నది. సో మ్యాక్సిమం మెర్జెస్ అనేది చేసుకోండి, ఏమీ ప్రాబ్లం లేదు. ఈ మెర్జ్ కూపన్ ఇవాళ మధ్యాహ్నం నుంచి సాయంత్రం నుంచి కానీ టోటల్గా వర్కౌట్ అవుతుంది. సో ఈ డిస్ట్రిబ్యూషన్ ఎలాగనేది 2-3 డేస్లోని టోటల్గా ఒక ప్లాన్ ఒకటి వర్కౌట్ చేయడం జరుగుతుంది. డాడీని కూడా అడగడం జరుగుతుంది. మన ఉమామహేశ్వర గారు, నెల్లూరు శ్రీనివాస్ గారు వీళ్ళందరూ కూడా దాన్ని ఒక సెపరేట్గా చార్ట్ తయారు చేస్తున్నారు. ఎలాగా ఏటనేది ముందు అందరికీ ఇన్ఫామ్ చేయడం జరుగుతుందండి. ఒకవేళ కొంతమంది ఏమైనా దీనికి సుముఖంగా లేని వాళ్ళని మనం ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. వాళ్ళ కాయిన్లు గట్ట కంపెనీ దగ్గర ఉంచి మన డాడీ హ్యాండ్ ఓవర్లో ఉంటారని అనేసి అంటే మనం ఏమి ఇబ్బంది పెట్టొద్దండి. వాళ్ళని నచ్చిన వాళ్ళకే చేయడం జరుగుతుందండి. ఎవరు ఇబ్బంది పడకండి. నాకు ఏ రకంగా నచ్చితే ఆ రకంగా చేసుకుందామండి. ఎవరిని కూడా లాస్ట్ టైం లాగా మీరు ఇది చెయ్యండి అది చెయ్యండి అని అనేది ఉండదండి. బలవంతం అయితే ఉండదు. అందరికీ సానుకూలం అయితేనే జరిగే పనులు ఇవన్నీ. సో అందరూ ఆలోచించుకోండి, ఏమీ ప్రాబ్లం లేదు. మెర్జ్ విషయం అయితే అదండి, చేయించుకుంటే మంచిది. మెర్జ్ చేసుకుంటే చాలా అడ్వాంటేజెస్. ఎందుకని అనేసి అంటే మీ కిందన ఎవరో ఒకరు ఉన్నారు, వాళ్ళ తాలూకా ప్రాబ్లమ్స్ మీరు పడలేకపోతున్నారు, వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఉన్నారు కానీ అకౌంట్ లేదు. కానీ వాళ్ళ అకౌంట్ తీసుకోండి, మీరు మెర్జ్ చేసుకోండి. ఆల్రెడీ డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఎవరు కూడా అకౌంట్లో వాళ్ళ దగ్గర ఉంచుకోకుండా మీరు మెర్జ్ చేసుకోవడం వల్ల వాళ్ళకి మీరు ఆల్రెడీ డబ్బులు ఇచ్చి ఉన్నారు కాబట్టి, లైబిలిటీ క్లియర్ చేసి ఉన్నారు కాబట్టి, ఆ క్లియర్ చేసినందుకు మీకు వస్తాయి కాయిన్స్, ఇంటర్నేషనల్ కాయిన్స్ కేబీసీ అనేది మీకు ఫార్వర్డ్ అవ్వడం జరుగుతుంది. సో తర్వాత ఇంకొక చిన్న విషయం అండి, కొంతమంది ఆల్రెడీ 100, 150 కాయిన్లు ఉండేటప్పుడు డాడీ 3000 స్టేక్డ్ కాయిన్లు ఇచ్చేటప్పటికి ఆ అకౌంట్స్ అన్నీ పక్కన పెట్టేశారండి. సో ఇప్పుడు పని చేస్తుందండి, ఆ అకౌంట్లు కూడా మీరు మెర్జ్ చేసుకోండి. ఆ అకౌంట్లు కూడా మీరు మెర్జ్ చేసుకోండి. ఫోన్ నెంబర్ ఒక్కటే వాంటింగు, ఎటువంటి కేవైసీ అవసరం లేదు. ఫోన్ నెంబర్ ఉంటే ఓటీపీ వస్తుంది, మీరు చేసుకోండి. ఆ 150, 200 కాయిన్లు, 300 కాయిన్లు, 500 కాయిన్లు కూడా స్టేకుడు వదలొద్దు. ఎందుకనంటే ప్రతి కాయిన్ వాల్యుబుల్. ఎందుకంటే ఇప్పుడు ఇంటర్నేషనల్ కాబట్టి, ఇప్పుడు దాకా ఉన్న డిజిటల్ నెంబరు ఇంటర్నేషనల్కి మారుతుంది కాబట్టి ఒక్క కాయిన్ కూడా మనకి చాలా వాల్యుబుల్ అండి. ఎటువంటి ఆ కాయిన్స్ కూడా మొత్తం అన్నీ కూడా ఈ లోపునే మీరు అన్ని లిస్టు ప్రిపేర్ చేసుకొని ఉంచుకోండి. సాయంత్రం నుంచో ఎప్పటి నుంచో డాడీ అనౌన్స్ చేసి మెర్జ్ కూపన్స్ టోటల్గా క్లియరెన్స్ ఇస్తారు. అందరూ చేసుకుంటే మంచిదండి. ఇది మెర్జ్ కూపన్ మీద నాకున్న అభిప్రాయం. అలాగని చెప్పేసి చేసుకోవాలని కంపల్సరీ కాదండి. మీకు నచ్చితేనే ఒక దాంట్లో ఉంచుకుందామని, లేదు 10 అకౌంట్లో నేను ఉంచుకుంటాను అన్నప్పుడు ఏం ప్రాబ్లం లేదు, అది మీ ఇండివిజువల్. నా ఒపీనియన్ మాత్రం నేను చెప్పాను. ఒక దగ్గర ఉంటే వచ్చే కాయిన్స్ తక్కువ కాబట్టి చూడడానికి బాగుంటుందని చెప్పి నేను చెప్పానండి. సో ఇలాగ నేను చేసుకున్న మధ్యది ఒపీనియన్ చెప్పాను. మీరు అలా చేసుకోవాలనే బలవంతం లేదు, చేసుకోవాలనే ఇబ్బంది కూడా లేదండి. చేసుకుంటే అభిప్రాయం మాత్రమే, ఇలా చేసుకుంటే బాగుంటుందని అనేసి. ఓకే అండి. తర్వాత తర్వాత ఇంకో చిన్న విషయం అండి, మన కాయిన్ ఇంటర్నేషనల్లో ఏదైతే బైనాన్స్ స్మార్ట్ చైన్లో నుండి తయారైన కేబీసీ కాయిన్ అనేది ఇంటర్నేషనల్లో రన్ అవుతుందో, ఆ రన్ అయిన కాయిన్కి ఫ్యూచర్ కూడా మనకి ఇప్పుడు మరి ఇంటర్నేషనల్ న్యూస్ గట్టా BBC, CNBC follow అయిన వాళ్ళకి కొంత నాలెడ్జ్ ఉంటుందండి. మన దాంట్లో చాలామంది ఉన్నారు. అందులోనే మనకున్న ఫ్యూచరు లక్కీగా కరెక్ట్గా మంచి టైంలో మనం అడుగు పెడుతున్నాం క్రిప్టోలో. ఎందుకని అనేసి అంటే మన యుఎస్ ప్రెసిడెంట్ ట్రంప్ గారు, డొనాల్డ్ ట్రంప్ గారు రేపు జనవరి 20వ తారీఖున ప్రమాణ స్వీకారం అండి వైట్ హౌస్లో. ప్రమాణ స్వీకారం చెయ్యకముందే ఆయన పెట్టిన ప్రపోజల్ ఏంటని అనేసి అంటే, ఎంప్లాయీస్కి శాలరీ ఇచ్చి ఎక్సెస్గా వాళ్ళకి ఇన్సెంటివ్స్లు ఇచ్చినా, బోనస్లు ఇచ్చినా, ఏది ఇచ్చినా సరే అది క్రిప్టో రూపంలో ఇవ్వడానికి చూడండి అని అనేసి ఆయన ఒక ప్రపోజల్ పెట్టారండి. ఇది వరల్డ్ని షేక్ చేస్తుందండి ఇది, ఈ ప్రపోజల్ అని అనేది. ఎందుకని అనేసి అంటే సాఫ్ట్వేర్ అని అనేది యుఎస్ తర్వాత హైయెస్ట్ మన సిటీస్ ఉన్నాయండి. మన ఇండియాలో చాలా సిటీస్ ఉన్నాయి, చాలా భయంకరంగా ఉన్నారు మనకు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్. రేపు పొద్దున్న ప్రతి ఒక్కడు కూడా క్రిప్టో రంగంలోకి ఎంటర్ అవ్వడానికి అవకాశం వచ్చే ఒపీనియన్ అండి అది, ఆయన ఒపీనియన్ అండి అది. అందరితోని కూడా రేపు నేను రాగానే అది ప్రపోజల్ పెడతానని అన్నారు. ఆయన అంటే కంపల్సరీగా పెట్టి తీరుతాడు. దాని మీద క్రిప్టో అనేది నిన్న 94, 93కి వెళ్ళిపోయిన మళ్ళీ బిట్ కాయిన్ కూడా మళ్ళీ పెరుగుతుంది. సో ప్రతి ఒక్కటి ఏంటంటే క్రిప్టోకి మంచి ఫ్యూచర్ ఉంది. మనం ఎన్ని కాయిన్లు హోల్డింగ్లో పెట్టుకున్నాం అనేదే మన భవిష్యత్తు. సో ట్రేడింగ్ అనేది చెయ్యండి, అమ్మడం కొండాలన్నీ చేసుకోండి, బట్ కొన్ని కాయిన్స్ మాత్రం హోల్డింగ్లో పెట్టుకోండి. రేపు పొద్దున్నే ఈ వచ్చే కాయిన్స్ కూడా చాలా తక్కువ వచ్చినా సరే చాలా వాల్యుబుల్, చాలా జాగ్రత్తగా కంపెనీ నుంచి వచ్చిన ఎటువంటి అర కాయిన్ అయినా కాయిన్ అయినా సరే వదలొద్దు, పక్కాగా మీరు హోల్డ్ చేసుకొని పెట్టుకోండి. సో ఎందుకని అనేసి అంటే ఆయన వచ్చిన తర్వాత నాకు తెలిసి ఈ 5 సంవత్సరాలు బంగారు భవిష్యత్తు అండి క్రిప్టోకి. ఎప్పుడైతే ఒక 5 సంవత్సరాలు భవిష్యత్తు ఒకదానికి రన్ అయిపోయిందో అది జీవితాంతం మనుగడలోకి వచ్చినట్టే ఏ విషయం అయినా సరే. ఎందుకని అనేసి అంటే మీరు చూస్తున్నారు కదా, ఏ ప్రపోజల్ అయినా కొన్నాళ్ళు అలవాటు పడిన తర్వాత జనాలు ఈవెన్ ఫోను అలాగే అలవాటు పడ్డారు, ఇంటర్నెట్ అలాగే అలవాటు పడ్డారు. ప్రతి ఒక్కటి కూడా కొన్నాళ్ళు అలవాటు అయిందని అనేసి అంటే దాని తాలూకా ఇంపాక్ట్ ఎలాగుంటుంది అనేది ప్రతి లక్షల కొలది ఎగ్జాంపుల్స్ ఉన్నాయి మన దాంట్లో. సో ఎట్టి పరిస్థితుల్లోనే కాయిన్ కొని సేవ్ చేసుకోండి, హోల్డ్ పెట్టుకోండి, ట్రేడింగ్ చేయండి. మన కేబీసీ ప్రస్తుతం జరుగుతుంది, ఇంటర్నేషనల్ తక్కువ, మన కమ్యూనిటీ ఎక్కువ. రేపు పొద్దున ఫ్యూచర్లో రేపు పండగ అయిపోయిన తర్వాత 20వ తారీఖు నుంచి కొన్ని ప్లాన్స్లో మేము వెళ్తున్నాం.
అది ఏంటంటే ప్రతి ఒక్కటి కూడా మనం జనాలకి తెలిసేటట్టు చేసి మనం వెళ్తాం. అప్పుడు ఇంటర్నేషనల్లోకి వెళ్ళేటప్పుడు మన కాయిన్ గర్వంగా మనం బయట అమ్ముకునేటట్టు మనం చేసుకుందాం. మన అవసరాలకి మాత్రమే మీరు ఆలోచించండి, మిగతాది హోల్డింగ్లో పెట్టుకోండి. ట్రేడింగ్ చేస్తున్నారు, చాలా బాగా అవుతుంది చూడండి, అందులోనేమీ తక్కువ లేదండి, బ్రహ్మాండంగా ట్రేడింగ్ అవుతుందండి. ఇవాళ 2లో ఉన్నది 7కి వచ్చి స్టాండ్ అయి ఉందండి. 7 నుంచి 8 9కి వెళ్ళి మళ్ళీ అలా 7లో రన్ అవుతుందనంటే చాలా గొప్ప విషయం. ఎందుకని అనేసి అంటే ఈ ఇంపాక్ట్ కేవలం మనం అనౌన్స్ చేసిన డాడీ చెప్పిన 1430 40 10కి దిగడమే. రేపు పొద్దున్న ఏంటని అనేసి అంటే రీఇష్యూ కూడా వెళ్ళడం జరుగుతుంది. రీఇష్యూకి ఎప్పుడైతే మనం వెళ్ళామో ఇంటర్నేషనల్ ప్రతి ఒక్కడికి కూడా ఈ కాయిన్ ఇంత తగ్గిపోయిందని తెలుస్తుంది. ఇప్పుడు ఎవరికీ తెలియదు, మన కమ్యూనిటీ ఒక్కరికే తెలిసింది. సో అది కూడా ప్లాన్ జరుగుతుందండి, అది కూడా చేయడం జరుగుతుంది కంపల్సరిగా. అది జరిగినాడు మన కాయిన్ భవిష్యత్తు అనేది మనం ఊహించలేము, అంత భయంకరంగా ముందుకెళ్తుంది, చాలా భవిష్యత్తు ముందుకెళ్తుంది. మనకి ఇది తరతరాలు కూడా మనకి ఇది కేబీసీ అనేది మన ఆసియన్లోనే బ్రహ్మాండమైన కాయిన్గా వెలుగొందుతుందండి. ఎందుకనంటే ఎవరు దించినా సరే ఇంత తక్కువ కాయిన్లు దించరు. సో ఇది చాలా మనకి భవిష్యత్ అండి ఇది. సో అందరూ ఆలోచించుకొని హోల్డింగ్ గురించి ఆలోచించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన కమ్యూనిటీ గురించి ఎందుకు చెప్తున్నామంటే మనం చాలా బాధలు పడి 3-4 సంవత్సరాల నుంచి చాలా అమౌంట్ లాస్ అయ్యి ఉన్నాం. సో ఫస్ట్ మనం సేవ్ అయిన తర్వాత ప్రపంచానికి వెళ్ళాలనేసి నేను చెప్తున్నానండి. ఒక 10 లక్షలు పోయిందని నాకు మొన్న ఫోన్ చేశారు. సరే అయితే ఓ 10,000 kibho కొనుక్కొని, కేబీసీ కొనుక్కొని ఉంచుకో, ఆ 10 లక్షలు ఇదే సేవ్ చేస్తుంది ఫ్యూచర్లో అని చెప్పాను. సో ఆ రకంగా ఉంటుంది ఇక పైన ఫ్యూచరు. హోల్డింగ్ అనేది చేసుకోండి, అలాగని చెప్పి అమ్మి కొనడం కూడా చెయ్యండి. ట్రేడింగ్ అది కొంత మన లైఫ్లో హోల్డింగ్ కొంత ఉంచుకోవడం, కొంత ట్రేడింగ్ చేసుకోవడం. ఓకే సార్. సార్ కంటిన్యూగా మనం ఇక్కడ అప్డేట్స్ అన్నీ ఇచ్చుకుందామండి. మెర్జిది మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆలోచించండి, సింగిల్ అకౌంట్స్కి వచ్చేటట్టు చూసుకోండి. మ్యాక్సిమం ఇవాళ సాయంత్రం నుంచి నాకు తెలిసి మొత్తం అన్నింటిలోనే రిలీజ్ చేయడానికి అవకాశం ఉంది. మీరు బీ ప్రిపేర్డ్, ఏ ఒక్క అకౌంట్ వదలొద్దు. ఈ లోపల ప్రతిదీ పేపర్ మీద రాసుకొని ఉంచుకోండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం sir. Thank you, thank you very much.